అనంతపురం జిల్లా భవానీ నగర్లో చోరీ కేసును పోలీసులు గంటల వ్యవధిలో ఛేదించారు అనంతపురం జిల్లా భవానీ నగర్లో ముప్పై తులాల బంగారం నగలు నగదు చోరీ కేసును పోలీసులు గంటల వ్యవధిలో ఛేదించారు దొంగను అరెస్ట్ చేసి అతని నుంచి బంగారం నగదు స్వాధీనం చేసుకున్నారు చోరీ వివరాలను అర్బన్ డీఎస్పీ ప్రతాప్ కుమార్ వన్ టౌన్ పిఎస్ ఆవరణలో వెల్లడించారు నందమూరి నగర్ చెందిన షేక్ కాజాపీర్ అప్పులిచ్చిన వారి నుంచి తీవ్ర ఒత్తిడి రావడంతో సులువుగా డబ్బు సంపాదించాలని భావించి భవానీ నగర్ లో వర్క్ చేస్తున్న చంద్రమోహన్ రెడ్డి ఇంట్లో ఎవరూ లేని సమయంలో చోరీకి పాల్పడ్డాడు సిఐ రెడ్డప్ప ఆధ్వర్యంలో పోలీసులు రంగంలోకి దిగి పోలీసులు దర్యాప్తు చేపట్టి సీసీ కెమెరాల ఆధారంగా నిర్ణతులు గుర్తించి రెండు గంటల్లోపే కాజాపీ పీర్ను ముతూట్ ఫైనాన్స్ కార్యాలయం వద్ద అదుపులోకి తీసుకున్నారు ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు ఈయన మన రైల్వే స్టేషన్ రోడ్లో ఒక ఎలక్ట్రికల్ షాప్ నిర్వహిస్తూ వీరికి ఒక ఆ భవానీ నగర్లో ఒక ఏడు సంవత్సరాల క్రితం ఇల్లు కట్టున్నారు అయితే ఈ ఒక సంవత్సరం క్రితం దాన్ని కొద్దిగా రెనోవేట్ చేసి ఈ ఇంటీరియర్ వర్క్ చేయించడం జరిగింది ఆ ఇంటీరియర్ వర్క్ చేసినప్పుడు ఈ ఏదైతే ముద్దాయి ఉన్నాడో అతను ఎలియాస్ షారుఖ్ ఇతని పేరు ఇతను కూడా ఆ ఇంటీరియర్ వర్క్ అటెండ్ అయ్యాడు ఒక సంవత్సరం క్రితం తర్వాత మళ్ళీ అదే ఇంట్లో ఒక రెండు నెలల క్రితం బెడ్రూమ్ లో వార్డ్రోబ్ లో సీక్రెట్ అలమరా కూడా చేపించాలని ఇది ఏదైతే ఈ షారుఖ్ అతన్నే మళ్ళీ పిలిపించారు పిలిపించినప్పుడు ఇతను ఆ వర్క్ కూడా చేశాడు రెండు నెలల క్రితం అయితే వీరు ఈ వద్దిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వీరు భార్య లతారెడ్డి గారు కూడా రోజు కూడా ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర అప్పుడు వాళ్ళ ఎలక్ట్రికల్ షాప్ చూసుకోవడానికి తొమ్మిదిన్నరకా ఇంటికి వెళ్ళిపోయి మధ్యాహ్నం వస్తూ ఉంటారు అయితే ఇది అదనుగా చూసుకొని ఈ ఈ అనే అతను నిన్న మధ్యాహ్నం పదకొండు గంటలప్పుడు వెళ్ళి ఎవరు లేని సమయంలో ఆ ఇంటి యొక్క మెయిన్ డోర్ ప్యాడ్ లాక్ ఉంటుంది దాన్నేమో ఏమో క్రూలిప్పేసి బోల్డ్ తీసేసాడు తర్వాత ఆ పక్కన విండో స్క్రూ తో గ్లాస్ బ్రేక్ చేసి చేతి లోపలికి పంపించేసి లోపల సెకండ్ లాక్ సైడ్ లాక్ కూడా తీసేసి డైరెక్ట్ గా బెడ్రూమ్ లు కళ్లిపోయి ఈ వార్డ్రోబ్స్ లో ఉన్న సీక్రెట్ అల్మరాలో ఉన్న ముప్పై తులాల బంగారం అలాగే యాభై వేలు క్యాష్ ని దొంగతనం చేయడం జరిగింది ఇది మనకి వాళ్ళు ఇంటికి వచ్చి మూడు గంటలప్పుడు చూసుకొని వెంటనే మన పోలీసు వారికి రిపోర్ట్ ఇవ్వగానే వీళ్ళందరూ కూడా వెంటనే స్విప్ట్ గా రంగంలో దిగేసి ఎవరైతే వీళ్ళ మీద కొంచెం అనుమానం ఉంది అయితే అక్కడ దగ్గరలో ఒక ఇంట్లో ఫుటేజ్ గమనిస్తే ఇతను ఆ పదకొండు గంటల సమయంలో టూ వీలర్ మీద ఇటువైపు రావడం కొంచెం మనకి క్లూ వచ్చింది వెంటనే ఇతను అదుపులోకి తీసుకొని తీసుకుంటే ఇతను అడ్మిట్ అయ్యాడు ఇతని ఇంట్లో నుంచి ఆ ముప్పై తులాల బంగారం అలాగే ముప్పై ఏడు వేల రెండు వందల రూపాయలు యాభై రెండు వందల యాభై రూపాయలు క్యాష్ సీజ్ చేయడం ఈ దీంట్లో అతి ఒక గంట రెండు గంటల్లోనే చాకచక్యంగా మా సిబ్బంది అంతా మా ఇన్స్పెక్టర్లు కానీ మా ఇతర సిబ్బంది అంతా కానీ చాలా చాకచక్యంగా వ్యవహరించి వెంటనే ముద్దాయి పట్టుకోగలిగారు ప్లస్ ముప్పై తులాలు అనేది ఇట్స్ నాట్ ఎన్ ఈజీ చాలా పెద్ద రికవరీ చాలా చాటచక్యంగా వ్యవహరించి అందరు వెంటనే పట్టుకోగలిగారు వాళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారు అందరినీ అభినంది